తెలుగు రాష్ట్రాల అక్షిత మీడియా ప్రేక్షకులకు స్వాగతం. బ్రతుకు జీవన వేట కోసం వలస వచ్చిన గిరిజన ఆదివాసుల జీవన విధానంపై అక్షిత మీడియా కథనం. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం నుండి సుమారు పది కిలోమీటర్లు రిజర్వ్డ్ ఫారెస్టులో జీవనం సాగిస్తున్న వలస ఆదివాసులను కలవడానికి ఇవాళ మనం బయలుదేరడం జరిగింది. ప్రయాణంలో అనేక ఒడిదుడుకులు అధిగమించి వారిని కలవడానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ప్రయాణంలో రోడ్డు వసతి సక్రమంగా లేక మీడియా బృందం అనేక ఇబ్బందులకు గురైన పరిస్థితి. ఎన్జిఓస్ అనేక మంది ముందుకు వచ్చి వారి యొక్క జీవన విధానంపై అనేక మార్లు అధికారులకు విన్నవించినా నేటి వరకు ఫలితం శూన్యం. రోడ్డు వసతి లేదు, కరెంటు లేదు, పిల్లలు చదువుకోవడానికి కనీస వసతులతో కూడిన బడి, అంగన్వాడీ కేంద్రం కూడా లేదు. అనేక ఇబ్బందులకు గురవుతున్న వీరిని రక్షించే నాదుడే లేడా? అడవి తల్లిని నమ్ముకొని జీవనం సాగిస్తున్న ఆదివాసీ ముద్దు బిడ్డలకు అడవిలో దొరికే ఆహారమే ప్రధానంగా. వీరి యొక్క ఆహార శైలి విప్ప పువ్వు, తునికి పండ్లు, పాల పండ్లు, మరికొన్ని అడవిలో లభించే పండ్లు, ఆకులు, కూరగాయలు భుజిస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉంటున్నారు. మహిళలకు రక్తహీనత, పిల్లలు బరువు పెరగకపోవటం, ఎడిమా, గాయిటర్, పెద్దవారిలో బీపీ, షుగర్ తదితర రోగాలతోనే అనేక ఇబ్బందులకు గురవుతున్నారు.
గట్టిగా గట్టిగా.
పీటర్ చారిటబుల్ ట్రస్ట్ సేవా సొసైటీ మరియు హ్యాండ్ ఆఫ్ హోప్ అనే స్వచ్ఛంద సేవా సంస్థ వారు ముందుకు వచ్చి వారికి వైద్య సేవలు కొంతవరకు అందించడం జరిగింది. వారికి మా మీడియా తరపున సెల్యూట్.
అరే
ఏంటి, ఏం చేయొచ్చు, ఎందుకు వచ్చింది?
స్వచ్ఛంద సంస్థలను అనేక మందిని ప్రోత్సహిస్తూ మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ ద్వారా గ్రామాలకు సేవలు అందిస్తున్న ఎన్జిఓ శ్రీనివాస్.
ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం కొత్తమేడిపల్లి అనే గ్రామంలో ఇక్కడ అరవై కుటుంబాలు ఉన్నాయి. ఈ అరవై కుటుంబాలకు సంబంధించి సుమారు యాభై మంది పిల్లలు పైగా ఇక్కడ అంగన్వాడీ పాఠశాలలో చదువుతున్నారు. తాత్కాలికంగా నిర్మించిన అంగన్వాడీ పాఠశాల పూర్తిగా మొన్న వచ్చిన గాలి దుమ్ములకి నేలకూలటం వల్ల వీళ్ళు చెట్ల కింద వారి యొక్క విద్యను కొనసాగిస్తున్నారు. కావున ఈ మధ్యనే మారత్తమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున జిల్లా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. వారు ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేస్తారని ఈ రోజు వరకు స్పందించిన దాఖలాలు లేవు. తక్షణమే ఈ యొక్క గ్రామానికి అంగన్వాడీ పాఠశాలను అందించాలని ఈ యొక్క గ్రామస్తుల తరఫున ఒక సామాజిక కార్యకర్తగా మారత్తమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ చైర్మన్ అయిన శ్రీనివాస్ కోరుతున్నారు.
ఏన్కూరు మండలం కొత్తమేడపల్లి, ఖమ్మం జిల్లా. ఈ గా నార్మల్ ఈ గ్రామ కొత్తమేడపల్లికి కరెంట్ లేదు, రోడ్ లేదు, ఏం ఇక్కడ మన ప్రభుత్వం ద్వారా ఎలక్షన్కి వస్తారులే కానీ ఏం ఇవ్వరు. ఇక అంగన్వాడీ ఉంటే కూలిపోయింది, పెంకులది అంగన్వాడీ మొత్తం పిల్లగాలు బయటికి సెలవు అయిన తర్వాత కూలిపోయింది. లేకపోతే పిల్లగాలు ఆడ ఉంటే చచ్చిపోయేటోళ్ళు మా పిల్లగాలు. రోడ్ లేదు ఇక్కడ, మంచినీళ్ళు లేదు, కరెంట్ లేదు. ఇక్కడ ఈ ఎలక్షన్లో అందరూ వస్తారులే కానీ నాయకులు వస్తారు కానీ అసలు ఇప్పుడు పట్టించుకోవట్లేదు. మేము ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరం నుంచి బతుకుతున్నాం. మా ఊరుకి ఎవరు పట్టించుకోవట్లేదు, అధికారులు కూడా ఎవరు మాకు పట్టించుకు పట్టించుకుంటూ పోతేనే మా పరిస్థితి బాగలేదు. ఇవాళ ఇట్నే మా పిల్లగాళ్ళు పాడవుతున్నారు. టెన్త్ వరకే చదువుకుంటున్నారు కానీ టెన్త్ తర్వాత చదువుకోవట్లేదు. ఎందుకంటే మా కులం సర్టిఫికేట్ కూడా ఇవ్వట్లేదు మాకు. మేము ఎస్టీ కోయలు కదా, మా కోయలకి ఎక్కడైనా ఉంది దేశంలో, అంత ప్రపంచంలో ఉన్న కోయలు ఎవరికైనా ఇస్తున్నారు కానీ మాకు ఇప్పుడు పెద్దగా సర్టిఫికేట్ ఇవ్వటం కష్టమవుతుంది. మరొకరు ఇద్దరికి ఇచ్చారు, ముగ్గురికి ఇచ్చారు, ఇక కొంతమందికి అసలు ఇవ్వట్లేదు. అది ఎందుకో కానీ ప్రభుత్వం తెలుసుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్.
రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఏమాత్రం ఉంది అంటానికి నిదర్శనమే ఈ కొత్త మేడపల్లి గ్రామం. ఈ గ్రామంలో మనం చూసినట్టయితే ఇప్పుడు ఏదైతే Ashram hand of hope director Jayaraj గారు కూడా చెప్పడం జరిగింది, మేము వచ్చేటప్పుడు మా వాహనాలు ఎప్పుడు కాలువలో పడిపోతాయో కూడా తెలవని పరిస్థితిలో ఉంది అని. వారి వాళ్ళ ఒక్కరోజు వచ్చినందుకే వారికి అంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి అమాయక నిరుపేద గిరిజనులని ఎందుకు చిన్న చూపు చూస్తుందో తెలవాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ గిరిజనుల తరపున అనేక స్వచ్ఛంద సంస్థలు, మారతమ్మ సేవా సొసైటీ ద్వారా కానీ, సత్యనాగ సేవా సొసైటీ ద్వారా కానీ అనేక మంది స్వచ్ఛంద సేవా సంస్థ వారు కలెక్టర్ కానీ, గతంలో అనేక మంది ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న కలెక్టర్లు కానీ బైఫర్కేషన్ అయినాక ఉన్న ఇప్పుడు ఖమ్మం జిల్లా కలెక్టర్ గారిని విన్నవించుకున్నప్పుడు కూడా వీళ్ళు రిజర్వ్డ్ ఫారెస్ట్ లో ఉన్నారు. రిజర్వ్డ్ ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం కొన్ని చట్టాలను మేము ఉల్లంఘించలేము కాబట్టి వాటికి అనుకూలంగా మేము శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి కొంత వెనకంజ వేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఏదైతే దున్నపోతు మీద వానపడ్డ విధంగా వారి యొక్క సలహాలు సూచనలు ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వీరికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. లేని పరిస్థితుల్లో వీరి యొక్క దుర్బల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే మనం వచ్చేటప్పుడు టూ వీలర్ నుంచి వచ్చేటప్పుడు మన మీడియా బృందం వారే కింద పడిన పరిస్థితి కాబట్టి నిత్యం వీళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇందులో అనేక మంది ఇప్పుడు వచ్చిన డాక్టర్స్ బృందం కూడా వారి యొక్క పరీక్షించినప్పుడు ఇక్కడ రక్త రక్తహీనతతో కానీ వివిధ రోగాలతో కానీ వాళ్ళు అనేక ఇబ్బందులు గురవుతున్నారని వారు చెప్పడం జరిగింది. వీరు ఇక్కడ నుంచి ఏదైతే ఏనుకూరు కానీ ఏనుకూరు మండల హెడ్ క్వార్టర్లో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇటు పదిహేను కిలోమీటర్లు, ఇటు తల్లాడ వెళ్ళాలన్నా పదిహేను కిలోమీటర్లు, ఏ ప్రాంతానికి రిజర్వ్డ్ ఫారెస్ట్లో ఉన్నారు కాబట్టి తక్షణమే వీరికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం తరఫున ఇలాంటి స్వచ్ఛంద సంస్థ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా ముందుకు రావాలి, వీరి తరఫున వీరికి కావాల్సిన సౌకర్యాలన్నీ అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని ఇలాంటి స్వచ్ఛంద సంస్థ వారు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రంజిత్, అక్షిత మీడియా.